హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నా. నేను మిస్ అవుతున్నా మీ అందరినీ, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడక. ఎందుకు అసలు ఇట్లా జరుగుతుంది? కానీ కొన్ని బయట వాళ్ళు మాట్లాడే మాటలు కూడా మనం చేసే పని మీద ప్రభావం చూపిస్తాయి కదా. ఇది నిజంగా అనుభవంతో చెప్తున్నా. బయటి మాటలు మనం కామ్గా మన పని మనం చేసుకుంటూ పోతాం కదా, కానీ బయటి వాళ్ళు మాట్లాడే మాటలు వాటి ప్రభావం మన మైండ్ మీద ఖచ్చితంగా పడుతుంది. అలా పడకూడదు, వాళ్ళ మాటలు ఎంత దూరంగా పెడితే అంత బాగుంటుందని ఎంత ట్రై చేసినా కూడా 100%లో అట్లీస్ట్ 30% అయినా ఖచ్చితంగా పడుతుంది. అది మంచి కానీ చెడు కానీ. నాకు కూడా అట్లనే పడ్డదని అనుకుంటున్నా. అసలు ఒక క్వశ్చన్ వేస్తున్నా అసలు ప్రతి ఒక్కరికి, నేను మీరు ప్రతి ఒక్కరు ఇలా అనే ఉంటాం. ఏంటంటే చేసుకునే వాళ్ళ పనులను ఎందుకు చేసుకొనివ్వరు? అనవసరమైన విషయాల గురించి ఎందుకు మాట్లాడతారు అసలు జనాలు? ఇప్పుడిప్పుడు నేను నేర్చుకుంటాను. ఇంతకుముందు నేను కూడా అలానే మాట్లాడేది. ఏదన్నా పని చేస్తే ఇది నీకెందుకు, ఇది నీకెందుకు, ఇది నీకెందుకు, ఎందుకు అసలు ఆ విషయం నీకెందుకు అనే విషయం నువ్వెందుకు క్వశ్చన్ చేసుకోవట్లేదు? ఒక మనిషి ముందుకు వెళ్తున్నాడా, ముందుకు వెళ్ళే సంగతి పక్కకు పెట్టండి, ఏదో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాడు కదా, వాళ్ళని వాళ్ళ వాళ్ళ పనులతోటి వాళ్ళు ఎప్పుడు బిజీనే, వాళ్ళని వదిలేయచ్చు కదా. వాళ్ళ ఎమ్మటి ఎందుకు పడుతున్నారు మీరు? వాళ్ళ గురించి వెనక ఎందుకు మాట్లాడుకుంటున్నారు? నాకు ఈ విషయం అర్థం కాదు అసలు. ఒక్కరి గురించి మనకెందుకు కదా? నీకు ఇది అవసరమా, నీకు ఇది అవసరమా, నీకు ఇప్పుడు ఇది అవసరమా, నీకు ఇది అవసరమా, అది అవసరమా, విని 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 నీకు అవసరమా, నీకు అవసరమా, నీకు అవసరమా అనేటి విని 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 నాకైతే ఇగో ఇలాంటి మాటలే, ఇలాంటి వాళ్ళ మాటలే నా మైండ్ మీద పడి ఇలాంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి ఎదురయ్యే ఉంటుంది. ఎవరెవరికి అలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. మనమైతే ఇలాంటి విషయాలు పట్టించుకోకుండా బెటరు, పట్టించుకోవద్దు కూడా. ఇప్పటికీ 50% జనాలు మారిలు, ఎవరి పనులు వాళ్ళని చేసుకొని ఇద్దాం, ఒకరి గురించి మనకెందుకు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కటి పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందుకే ఎవరి మానాన వాళ్ళని వదిలేయండి. ఒక్కరి గురించి మనకు అవసరమే లేదు కదా. ఏదో చిన్నగా ట్రై చేస్తున్నాడు, చేయనివ్వండి, ఏముంది పోయేదేముంది, ట్రై చేయడమే కదా. సక్సెస్ అయితే సక్సెస్ అవుతారు, లేదా ఓకే. దాంతో అయితే అయ్యేది ఏం లేదు కదా. కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, హెల్ప్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళని వదిలేయండి అంతే.
ఇలాంటి విషయాలు మీ చుట్టుపక్కల వాళ్ళెవరన్నా ఉంటే వాళ్ళని మాత్రం మీరు కొంచెం డిస్కరేజ్ అయితే చేయకండి. ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ అయితే చేయకండి అని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నాకు నా అన్న కదా ఇప్పుడే వేరే వాళ్ళ మాటలు నా మైండ్ మీద పడి ఇట్లా ఏ లేదు లేదు. నేనెప్పుడూ నా మైండ్‌లో మాటలు వేరే వాళ్ళ మాటలు నేను పట్టించుకోను. నా వేలో నేనే నడుస్తా. కాకపోతే ఇలాంటి విషయాలు కొంచెం దూరంగా ఉంటే బెటరు. ఓకే. ఒక విషయం ఒక ఒక పని చేస్తా ఉంటే ఆ పనిని వాళ్ళకు చెప్పే తీరుగా చెప్పాలి. మరీ పదే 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 చెప్పొద్దు. నిజంగా ఎవరికి చెప్పొద్దు. వాళ్ళ పని నాలుగు వాళ్ళకి వదిలేయాలి అంతే. ప్రతి విషయంలో జోక్యం చేసుకొని ఇది ఇట్లా అదట్లా అని చెప్పడం మంచిదా అంటే మంచిది, చెడు అంటే చెడు. కాబట్టి వీలైనంత వరకు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం బెటర్ కదా! కదా! అందుకే ఒకరి విషయంలో తలదూర్చకండి. ఇప్పటికే అందరు బిజీ అయిపోయిళ్ళు. చాలా బిజీ అయిపోయిళ్ళు. ఆడ, మొగ తేడా లేకుండా ప్రతి ఒక్కరు పని చేస్తున్నారు. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటున్నారు. కదా! వాళ్ళ మరణాలు వాళ్ళని వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఏంటి సంగతులు? ఏమైనా సంగతులు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఓకే. మళ్ళీ మళ్ళీ వేరే టాపిక్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. బాయ్. ఎవరైనా డిస్టర్బ్ చేయకండి. మీరు డిస్టర్బ్ కాకండి. ఓకేనా? బాయ్.